గుండెల్ని పిండేస్తోంది పాశమైలారం మృత్యుఘోష. అనేక ప్రశ్నలు రేకెత్తిస్తోంది ఫ్యాక్టరీలోని భద్రతా ప్రమాణాలకు సంబంధించిన విషయం. బాధితులకు అందాల్సిన ఓదార్పు కూడా సరిగ్గా అందట్లేదన్న విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి కీలకమైన అంశాలపై అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. ప్రమాద స్థలిలో రెస్క్యూ ఆపరేషన్ ఎలా జరుగుతుందో వివరించడానికి కరెస్పాండెంట్ శివతేజ స్పాట్లో ఉన్నారు. ఇక ప్రభుత్వం నుంచి కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి పర్యటన ఉండబోతుంది కాబట్టి ఆ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందుబాటులో ఉన్నారు. అటు ఆసుపత్రిలో బాధితుల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతిలేలు ఉన్నారు. ముందుగా ఘటనా స్థలం దగ్గర ఉన్న శివతేజ దగ్గరికి వెళ్దాం. శివతేజ, శిథిలాల కింద ఇంకా ఎవరైనా ఆచూకీ దొరికిందా, ఏమంటున్నారు? పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ కావడానికి ఎంతసేపు పట్టే అవకాశం ఉంది?
సో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్ పూర్తవడానికి మధ్యాహ్నం వరకు సమయం పట్టే అవకాశం అయితే ఉన్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే అన్ని శాఖలకు సంబంధించిన రెస్క్యూ టీమ్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే అటు ఎన్డీఆర్ఎఫ్తో పాటు హైడ్రా, రెవెన్యూ, పోలీసులు, అలాగే సింగరేణి రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది కూడా అంతా ఇక్కడికి చేరుకున్నారు. మొత్తంగా రెస్క్యూ పనులు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. ఇప్పటికే అధికారికంగా ముప్పై ఏడు మృతదేహాలు దొరికినట్టు చెప్తున్నప్పటికీ కూడాను అనధికారికంగా మాత్రం నలభై పైచులకు పైన మృతదేహాలు దొరికినట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఇంకా పదిహేను మంది ఆచూకీ మాత్రం తెలియాల్సి ఉంది. మరోవైపు యాభై ఏడు మంది కార్మికులంతా కూడా నిన్న ఇంటికి వెళ్ళినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. అయితే ఈ పరిశ్రమలో micro crystal cellulose drying unit ఏదైతే ఉంటుందో ఈ ఘటనలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం చోటు చేసుకున్న సమయంలోనే భారీగా శబ్దం వచ్చి పేలుడైతే సంభవించింది. సో ఇప్పటికే సీఎం వస్తున్న నేపథ్యంలో అటు మంత్రులు వివేక్ వెంకటస్వామి ఇప్పటికే ఇక్కడికి రావడం జరిగింది. పరిశ్రమలో సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా పూర్తిగా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సీఎం కాన్వాయ్ కూడా ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నారు. మరి కాసేపట్లోనే సీఎం కూడా ఇక్కడికి రాబోతున్నారు. మొదటగా ఆసుపత్రికి వెళ్తారని చెప్పినప్పుడు కూడా ముందు ఇక్కడికి వచ్చిన తర్వాతనే వెళ్ళే అవకాశం ఉంది. ప్రస్తుతం మంత్రి దామోదర రాజనరసింహ కూడా వచ్చారు. ఇప్పుడే పరిశ్రమ లోపలికైతే వెళ్తున్న పరిస్థితి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక్కడే ఏదైతే సహాయక చర్యలు జరుగుతున్నాయో సహాయక చర్యలకు సంబంధించిన వారితో మాట్లాడుతున్నారు. మరి కాసేపట్లో సీఎం వస్తున్నారు. అయితే సహాయక చర్యలు మాత్రం వేగంగా జరుగుతున్నాయి. నిన్న వర్షం పడి కొంత ఆలస్యమైనప్పటికీ కూడాను ఇప్పుడైతే ఉదయం నుంచి కూడా వేగవంతంగా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. ఇప్పటికే దాదాపు ఇంకా ముప్పై ఐదు మంది పరిస్థితి మాత్రం ముప్పై ఐదు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇందులో పది మంది పరిస్థితి విషమంగా ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యులు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఇది రియాక్టర్ పేలడం కాదు, ఇందులో ఉన్నటువంటి మైక్రో సెల్యులైజ్ పౌడర్ ఏదైతే ఉందో అది తయారు చేస్తున్న క్రమంలో పెద్ద ఎత్తున ఆ వేడిగాలు రావడం జరిగింది. ఆ వేడిగాలుల వల్లనే ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడం జరిగింది. బ్లాస్ట్ అయిన మరుక్షణమే అందులో ఉన్నటువంటి దాదాపు మూడు ఫ్లోర్లు పూర్తిగా కొలాప్స్ అవ్వడం జరిగింది. అవన్నీ కూడా కూలిపోయిన నేపథ్యంలో అందులో ఉన్నటువంటి పెద్ద ఎత్తున శిథిలాల కింద పెద్ద ఎత్తున అందులో ఉన్నటువంటి కార్మికులు పడిపోవడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం నుంచే పెద్ద ఎత్తున మృతదేహాలు అయితే లభ్యమవుతున్నాయి. పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఉంది. అసలు ఎవరు ఏంటి అనేది కూడా గుర్తుపట్టలేని పరిస్థితి అయితే ఉంది. అయితే అవన్నింటినీ కూడా దాదాపు ముప్పై ఏడు మృతదేహాలను ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ మార్చరీలో ప్రస్తుతం ఆ డెడ్ బాడీస్ ఉన్నాయి. మరోవైపు ఈ కంపెనీ వద్దకు, పిగాచి ఆ కంపెనీ వద్ద వద్దకు ఇప్పటికే బంధువులు కూడా కొంతమంది ఉదయం నుంచి వచ్చిపోతున్నారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆసుపత్రి వద్దకి పంపిస్తున్నారు. ఎందుకంటే అక్కడ డిఎన్ఏ పరీక్షలు నిర్వహించిన తర్వాత ఎవరి డెడ్ బాడీని వారి కుటుంబ సభ్యులకు అప్పగించే ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఓవరాల్గా సహాయక చర్యలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఆ మధ్యాహ్నం దాకా కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు మొత్తంగా కూడా క్లియర్ చేసే చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం.